హలో అందరికీ, ఈ వీడియోలో గుడ్డు వేపుడు మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక పెనం తీసుకొని కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాతకి ఒక ఎగ్ ఆయిల్లో వేయండి. ఇప్పుడు ఈ ఎగ్ మీద కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం అండ్ కొద్దిగా గరం మసాలా ఈ మూడు వేసి హాఫ్ బాయిల్డ్ లాగా మంచిగా ప్రిపేర్ చేసుకోవాలి. టూ సైడ్స్ అనేవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చాలి. ఈ విధంగా మీకు ఎన్ని ఎగ్స్ కావాలో ఇలాగే ప్రిపేర్ చేసి సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కనివ్వాలి. వేడయిన తర్వాత మసాలా దినుసులు అన్నీ వేసుకొని మంచిగా వేయించాలి. సో ఇవి వేగిన తర్వాతకి ఒక కప్పు ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగుతున్న టైంలోనే ఒక రెండు పచ్చిమిర్చి వేసి బాగా వేయించాలి. ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాతకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసి దాని తర్వాతకి ఒక కప్పు టమాటా ముక్కలు వేసి బాగా కలపాలి. ఈ టమాటో ముక్కలు బాగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలి. అన్ని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా మనకి మాడిపోకుండా ఉంటుంది. సో అందుకని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టమాటోలు మగ్గిన తర్వాతకి నేను వన్ స్పూన్ కారం వేస్తున్నానండి. మీరు రుచికి సరిపడినంత కారం వేసుకోండి. స్పూన్ ఉప్పు అండ్ ధనియా పౌడర్, పసుపు, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాతకి మనం ఇవన్నీ మిక్స్ అయిపోయేలాగా మంచిగా కలపాలి. ఈ మసాలా అంతా ఆనియన్స్కి టమాటోస్కి పట్టే విధంగా మీడియం ఫ్లేమ్లో వీటిని మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మంచిగా మగ్గనివ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా మగ్గిన తర్వాతకి సరిపడినన్ని వాటర్ పోసుకోవాలి మనం. వాటర్ పోసిన తర్వాతకి ఒకసారి మనం మంచిగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఆ వాటర్ మరిగేంత వరకు మనం వెయిట్ చేయాలి. వాటర్ మరిగిన తర్వాతకి మనం ఆల్రెడీ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి హాఫ్ బాయిల్స్, నేను టూ చేశాను. సో ఇప్పుడు ఈ రెండిటిని మనం ప్రిపేర్ చేసుకున్న దాంట్లో వేయాలి. ఇప్పుడు ఈ కర్రీ అంతా హాఫ్ బాయిల్స్కి పట్టే విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు హాఫ్ బాయిల్స్ అనేవి అంత పెద్దగా వద్దు అని అనుకుంటే వాటిని హాఫ్గా డివైడ్ ఇందులోనే మనం స్పూన్తో చేసేస్తే సరిపోతుంది. కర్రీ ఉడికేటప్పుడు నేను ఒక రెండు పచ్చిమిర్చి యాడ్ చేశాను అండ్ లెమన్ రసం యూజ్ చేశాను. యాడ్ చేసిన తర్వాతకి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. పరోటాలోకి, చపాతీకి లేదంటే రైస్లో కూడా చాలా బాగుంటుంది. అండ్ ఆ హాఫ్ బాయిల్స్ ఉన్నాయి కదా, వాటికి టమాటో అండ్ ఆనియన్స్ ఫ్లేవర్ పట్టి సూపర్ డెలీషియస్గా ఉంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.